హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం లూకా సువార్త 19వ అధ్యాయము 46వ వాక్యము. నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేస్తారని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. దేవుని సంగమ, దేవుని యొక్క మందిరము ప్రార్థనా మందిరము. దేవుని యొక్క మందిరము దొంగల గుహ కాదు. ఈ రోజున దేవుని మందిరమునకు నువ్వు వెళ్తున్నావు కదా, మరి ఆ మందిరము ప్రార్థనా మందిరంగా ఉందా? ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రార్థనా మందిరంగా నువ్వు అటువంటి ఘనత, అటువంటి గౌరవము దేవుని మందిరానికి ఇస్తున్నావా? దేవుని మందిరము ప్రార్థనా మందిరం. దేవుని సన్నిధికి చేరినప్పుడు, మందిరంలోనికి వెళ్ళినప్పుడు ప్రార్థించాలి, ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, దేవుణ్ణి కొనియాడాలి. ప్రార్థనా మందిరం అది. దేవునితో మాట్లాడే స్థలం అది. దేవుడు ఉండే స్థలం అది. దేవుడు చూస్తున్నాడు అక్కడ. దేవుడు యొక్క సన్నిధి అనుభవించే స్థలం అది. ఆ మందిరములో నువ్వు ఎలా ఉన్నావు? ఆ మందిరాన్ని నువ్వు ఏం చేస్తున్నావు? ఆ రోజున శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు దొంగల గుహగా చేసినారు, క్రయ విక్రయాలు చేసినారు. అయితే ఈ రోజున నువ్వు ఎలా ఉన్నావు దేవుని మందిరంలో? దేవుని మందిరంలోకి వచ్చి ఆ మాటలు, ఈ మాటలు, ఆ వ్యాపారం, ఈ వ్యాపారం. కొంతమంది మందిరాలలోనే వ్యాపారాలు మొదలుపెట్టింటారు. కొంతమంది మందిరాల ద్వారానే వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. దేవుని సంగమా, అలాగా క్రయ విక్రయములు చేసే స్థలం కాదు అది. దొంగల గుహగా పెట్టే స్థలము కాదు అది. దొంగల గుహ, దొంగలుగా ఉన్నారు ఈ రోజున మందిరాల్లో. దేవుని స్థలమని, దేవుడు ఉండే స్థలమని, దేవుడు మాట్లాడే మందిరము స్థలమని అని అనుకోకుండా అనేక రకాలైన వ్యాపారాలు, అనేక రకాలైన రీతిలో దొంగల గుహగా చేసే విధంగా వ్యక్తులు ఉన్నారు. విశ్వాసులని చెప్పుకుంటూ అంటారు, కానీ వాళ్ళు దేవుని పిల్లలు కాదు. నిజమైన దేవుని బిడ్డలైతే దేవుడు ఉండే ప్రార్థనా మందిరంలో భయము, భక్తి, కూర్చోవడం, లేవటం, మాట్లాడటం, వాటన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉంటారు. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, ఇది దేవుడు ఉండే స్థలం ఇది అని చాలా భయముతో ఉంటారు, చాలా భక్తితో ఉంటారు, క్రమంగా ఉంటారు, పరిశుద్ధంగా పెడతారు దేవుని మందిరాన్ని. అలా కాకుండా చాలామంది ఇష్టానుసారంగా, వారి ఇష్టానుసారంగా మందిరం అంటే భయం లేకుండా, భక్తి లేకుండా, అపవిత్రంగా పెట్టుకుంటూ కూర్చోవటంలో, లేవటంలో అనేక రకాలుగా భయం లేకుండా ఉంటారు. ఆ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోకుండా వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి అలాంటివి మాట్లాడుతున్నప్పుడు మందిరంలో నువ్వు అలాగ మాట్లాడితే, అలాగ చేస్తే, అలాగ వ్యాపారాలు చేస్తే, అలాగ దొంగల గుహగా చేస్తే నువ్వు దీవించబడవు, నువ్వు ఆశీర్వదించబడవు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటున్నాడు, వారిని అందరినీ యేసయ్య ఎల్లగొట్టేసిండంట. యేసయ్య వారిని అందరినీ ఎల్లగొట్టేసినాడు, ఎల్లగొట్టని ఆరంభించినాడు. వాళ్ళందరినీ దేవుడు ఉంచుకోలేదు, వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసినాడు. ప్రియ దేవుని సంగమా, మరి నువ్వెలా ఉన్నావు? మరి నీ జీవితం ఎలా ఉంది ఆత్మీయంగా? నువ్వు మందిరానికి ఎలా వెళ్ళినప్పుడు ఎలా ఉన్నావు? నువ్వు ఏం చేస్తున్నావు అక్కడ? నువ్వు ఎలాంటి భక్తికి చేస్తున్నావు? నువ్వు ఎలాగా దేవుని మందిరాన్ని ట్రీట్ చేస్తున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు దేవుని మందిరం అంటే? దేవుని మందిరం అంటే నీ ఇష్టానుసారంగా ఉండేది కాదు, నీ ఇష్టానుసారంగా కూర్చునేది కాదు, నీ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఉండడం కాదు, ఎక్కడ ఏదంటే అది మాట్లాడడం కాదు. దేవుని మందిరము ప్రార్థనా మందిరం, ప్రభుతో కలుసుకునే మందిరం, కలుసుకునే స్థలం, ప్రభుతో మాట్లాడే స్థలం, ప్రభువుకు విన్నవించుకునే స్థలం, భయము భక్తితో ఆకాశమందున్న దేవుడు ఉండే స్థలం అని నువ్వు గ్రహించుకొని చూస్తున్నాడని ఉండే స్థలం. ఉన్నవాళ్ళగా నీ ప్రవర్తన జాగ్రత్త. దేవుని మందిరమును మందిరముగానే ఉంచండి. దేవుని మందిరమును నీ సొంత కార్యాలకు, దొంగల గుహగా, వ్యాపారాలకి, లాభాల కొరకు రావద్దు మందిరానికి. అలాగ వస్తే నువ్వు దొంగల గుహగా చేసినట్టయితుంది. దేవుని మందిరంను దేవుని మందిరంగానే ఉంచండి. ఆ విధంగా మీరు చేసినట్లయితేనే దేవుడు దీవిస్తాడు. చాలామంది మందిరంలో వచ్చే కానుకల గురించి కానుకలు దోచుకుంటూ ఉంటారు, కానుకలని తీసేసుకుంటూ ఉంటారు, లెక్క పెడతా ఉంటారు. వాటిని చూసినప్పుడు వాళ్ళలో ఒకలాంటి ఇంత డబ్బు వచ్చేసింది, అంత డబ్బు వచ్చింది, ఇది అవసరమా, అలాగా రకరకాలుగా దేవుని మందిరంలోకి సంబంధించిన దేన్నైనా కానీ నువ్వు అలా చేయకూడదు. దొంగల గుహగా చేయొద్దు, దొంగగా ఉండొద్దు నువ్వు. దేవుని మందిరం, దేవుని మందిరం అది దేవుడు ఉండే స్థలం. పరలోకం నుండి చూస్తూ ఉన్నాడు దేవుడు. బహు జాగ్రత్తగా ఉండాలి. బహు జాగ్రత్తగా దేవుని సన్నిధిలో భయం భక్తితో సాగాల. దేవుని సంగమా, ప్రార్థనా మందిరము వెళ్తున్నావా, నీ ప్రవర్తన అంతా జాగ్రత్త చూసుకోమంటాడు ప్రసంగి. నువ్వు ప్రార్థనా మందిరానికి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన అంతా జాగ్రత్తగా ఉంచు. ప్రార్థనా మందిరాలు ఈ రోజున ప్రేమ పెళ్ళిళ్ళకి నిలయమైపోతా ఉన్నాయి. ప్రార్థనా మందిరాలు అంటే ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రార్థనా మందిరాలు అంటే వ్యాపారాలు, ప్రార్థనా మందిరాలు అంటే రకరకాలైనటువంటి బిజినెస్లు. ప్రార్థనా మందిరము అంటే నీ ఇష్టానుసారంగా ప్రవర్తించేదానికి కాదు. ఆడికొచ్చి ఆ అమ్మాయి నచ్చింది, ఈ అమ్మాయి నచ్చింది, ఈ అబ్బాయి నచ్చినాడు, ఆ అబ్బాయి నచ్చినాడని వాళ్ళని వీళ్ళని చూసుకునే కాదు వచ్చేది ప్రార్థనా మందిరం. ప్రార్థనా మందిరం ప్రభువుతో మాట్లాడుకునే సమయం కలిగే అక్కడ ఉండే స్థలం అది. ప్రభువుతో మాట్లాడే స్థలం, ప్రభువు వచ్చే స్థలం, ప్రభు సన్నిధి అనుభవించే స్థలం అక్కడ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, దేవుని దీవెనలు పొందండి. దేవుని ద్వారా తరిమివేయబడేవారుగా ఉండొద్దు, దేవుని ద్వారా దీవించబడేవారుగా ఉండండి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. అయ్యా, విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి నైనా. నిజంగా నీ ప్రార్థనా మందిరం ఒక గౌరవంగానైనా, ఒక ఘనతగా, ఒక భయంతో, ఒక భక్తితో నైనా విశ్వాసులు ఉండునట్లు, సేవకులు కూడా ఉండునట్లు నాయన అన్ని విధాలుగా నీకు ఇష్టకరంగా మందిరం ఉంచున్నట్లు ప్రతి బిడ్డకు ఒక భయం భక్తి కలిగించమని తోడుండి బలపరిచి ఆత్మల ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.